అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల ధనస్సు రాశి వారి యొక్క రహస్యం బయటపడిపోతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం వీరి జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు ఒక షాకింగ్ న్యూస్ అయితే తప్పకుండా వింటారు. చాలా కాలం నుంచి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటూ ఉన్నారు. వారి గురించి మీకు తెలియనటువంటి ఒక నిజాన్ని ఈరోజు మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా అని వారికి సంబంధించినటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదు అనేటటువంటి భావన అయితే మీకుంటుంది. అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక పెద్ద రహస్యాన్ని అయితే మీరు వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అంటే ఇన్ని రోజులు ఎంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయం మీకు తెలియకుండా వారు ఎందుకు దాచిపెట్టారా అని మీరు కొంచెం ఆశ్చర్యానికి కూడా గురవుతారు. ఇక ఈ రాశిలోని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో మంచిగా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా పై అధికారుల నుంచి మీరు ప్రశంసలు అయితే పొందుకునేందుకు పరిస్థితి ఇప్పుడు మీకు రాబోతుంది. ఇక ఎటువంటి వ్యక్తి అయితే మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలని చెప్పి మీరు కలలు కంటూ భావిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తికి సంబంధించి కొంతమంది మధ్యవర్తుల ద్వారా కావచ్చు, లేదంటే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు రాబోతుంది. ఇక ఈ విధంగా ఈరోజు దిన ఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం అనేది నిత్యమైనటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరిగేటటువంటి సూచనలు మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూల ఫలితాలు కొంచెం అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటే గనక మీరు శివారాధన తప్పకుండా చేసుకోవాలి. మీకు అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. ఇక మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేసుకోండి. ఇంకా ఎక్కువగా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే దుర్గా చాలీసా పఠించండి. పేదలకు యాచకులకు దాన ధర్మాలను మీ వంతుగా శక్తి మేరకు చేయండి. అలాగే పేద విద్యార్థులకు విద్యార్థినులకు మీ ద్వారా ఏదైనా కానీ మీ శక్తి మేరకు వారి అవసరానికి సరిపడా వారికి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ లేదా ఏవైనా వస్తువులు కానీ వారి అవసరానికి సరిపడే వస్తువులు వారికి సమకూర్చడం. అలాగే మీకు ఇంకా శక్తి ఉంటే గోమాతను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు.